Hello buddies, welcome to our Telugu Ponder YouTube channel. మనం ఛానల్ కొత్తగా మొదలుపెట్టాం. మన ఛానల్లో interesting facts, historical videos, great persons biographies, అలాగే ట్రెండింగ్ టాపిక్స్, ఇలా అన్ని రకాల ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాం. మా వీడియోస్ యూట్యూబ్లో పెట్టిన వెంటనే మీరు చూడటానికి తెలుగు పౌండర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే బెల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచండి. ఓకే బడ్డీస్, ఇవాళ వీడియోలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క హిస్టరీ గురించి తెలుసుకుందాం. ఏఐని మొదటగా ఎవరు ప్రారంభించారు, ఏఐ ఎప్పుడు మొదలయ్యింది, ఏఐ ఇంత త్వరగా ఎలా సక్సెస్ అయ్యిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చలో బడ్డీస్, ఇక లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మనలో తొంభై తొమ్మిది శాతం వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ జీపీటీ వచ్చినప్పటి నుండి మాత్రమే తెలుసు. కానీ ఏఐ మొదలై దాదాపుగా అరవై డెబ్బై సంవత్సరాలు అవుతుంది. స్టోరీని మరింత సులువుగా అర్థం చేసుకోవడానికి ఇప్పుడు మనం ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. అక్కడి నుండే ఏఐ చరిత్ర మొదలైంది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో అలన్ ట్యూరింగ్ అనే ఒక బ్రిటిష్ మ్యాథమెటిషియన్ మరియు కంప్యూటర్ శాస్త్రవేత్తకు యంత్రాలు ఆలోచించగలవా అనే ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనను తెలుసుకోవడానికి అలన్ ట్యూరింగ్ ఒక టెస్ట్ కూడా నిర్వహించాడు. ఆ టెస్ట్ పేరు ట్యూరింగ్ టెస్ట్ లేదా ఇమిటేషన్ గేమ్ అని కూడా పిలుస్తారు. అయితే ట్యూరింగ్ నిర్వహించిన టెస్ట్లో కంప్యూటర్, ఒక మనిషి, ఒక ప్రశ్నించేవారు ఉంటారు. ఈ టెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం యంత్రాలు అంటే మిషన్స్ మానవుడిలాగా ఆలోచించగలవా అని తెలుసుకోవటమే. అయితే ట్యూరింగ్ చేసిన టెస్ట్లో కంప్యూటర్ డెబ్బై మూడు శాతం మానవుడిలాగానే ఆలోచించి జవాబు ఇచ్చింది. ట్యూరింగ్ నిర్వహించిన టెస్టును పేపర్లో రాసి ఆ పేపర్ను పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పబ్లిష్ చేశాడు. అలా అలన్ ట్యూరింగ్ వలనే ఏఐ అనే కాన్సెప్ట్ మొదలైంది. తరువాత జాన్ మెకార్తీ అనే ఒక అమెరికన్ కంప్యూటర్ శాస్త్రవేత్త పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదాన్ని సృష్టించి పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో డార్త్మౌత్ అనే ఇన్స్టిట్యూట్లో ఒక పెద్ద వర్క్షాప్ని కండక్ట్ చేశాడు ఈ జాన్ మెకార్తీ అనే కంప్యూటర్ శాస్త్రవేత్త. ఒక్క మాటలో చెప్పాలంటే అలన్ ట్యూరింగ్ మొక్క నాటితే ఆ మొక్కకు నీరు పోసి పెంచిన వ్యక్తే జాన్ మెకార్తీ. ఇలా వీళ్ళిద్దరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక కొత్త ప్రపంచానికి పునాది వేశారు. అలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతూనే వస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో జార్జ్ డెవోల్ మరియు జోసెఫ్ ఎంగెల్ బెర్గర్ అనే ఇద్దరు వ్యక్తులు ప్రపంచంలోనే మొదటి ఇండస్ట్రియల్ రోబోట్ను తయారు చేశారు. ఎక్కువ వేడిగా ఉన్న పదార్థాలను హ్యాండిల్ చేయడానికి, అలాగే వెల్డింగ్ వంటి పనులకు ఉపయోగించేవారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో జోసెఫ్ విజెన్బామ్ అనే ఒక కంప్యూటర్ శాస్త్రవేత్త మానవులకు కంప్యూటర్లకు మధ్య కమ్యూనికేషన్ చేయడానికి ఎలిజా అనే ప్రోగ్రామ్ను రాశాడు. ఇది ఒక చాట్ బాట్ లాగా పనిచేస్తుంది. తరువాత పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. గ్యారీ కాస్పరోవ్ అనే వరల్డ్ చెస్ ఛాంపియన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓడించింది. అక్కడి నుండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరింత వేగంగా అభివృద్ధి చెందింది. రెండు వేల రెండవ సంవత్సరంలో iRobot company Roomba vacuum cleaning మిషన్ని ఇంట్రడ్యూస్ చేసింది. ఈ మిషన్ రూమ్స్ని క్లీన్ చేయడానికి వాడేవారు. తరువాత రెండు వేల పదకొండవ సంవత్సరంలో యాపిల్ కంపెనీ వాళ్ళు సిరి అనే వర్చువల్ అసిస్టెంట్ను తీసుకువచ్చారు. ఇది వరకు యాపిల్ మొబైల్లో యాప్స్, సెట్టింగ్స్ లేదా ఆపరేట్ చేయాలన్న హ్యాండ్స్ ద్వారానే మొబైల్ని కంట్రోల్ చేసేవాళ్ళు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో సిరి అనే వర్చువల్ అసిస్టెంట్ను యాపిల్ మొబైల్స్లో ఇన్బిల్ట్ చేశాక వాయిస్ ద్వారానే యాపిల్ మొబైల్స్ని ఆపరేట్ చేస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో చాట్ జీపీటీ ఎంట్రీతో ఏఐ తారాస్థాయికి చేరుకుంది. ఇక రాబోయే రోజుల్లో తొంభై తొమ్మిది శాతం పనులన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే చేస్తుందని కొందరు ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. దీనిపై మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి. బై బడీస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం.